హాయ్ అండి, welcome to our channel mom's kitchen recipes. ఇవాళ వీడియోలో చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే 4 రకాల నాన్ వెజ్ రెసిపీస్ అయితే చూపించబోతున్నానండి. ఇప్పుడు మనమైతే 4 రకాల రెసిపీస్ అంటే నాన్ వెజ్ రెసిపీస్ ఒకే వీడియోలో చూడబోతున్నాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు డెఫినెట్గా నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేస్తాం కదా, అదే ఈజీగా ప్రిపేర్ చేసుకునే వంటలు అయితే ఇంకాస్త పని తేలికవుతుంది కాబట్టి నేను చెప్పినట్టు ప్లాన్ చేయండి. వంట చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, అలానే త్వరగా అయితే వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది అనమాట. ముందుగా అయితే మనం ఇక్కడ వంకాయ కీమా కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ వంకాయ కీమా కర్రీ రోటీస్లోనే కాదు రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ రుచికరమైన కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత 4 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్న టైంలోనే మనం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇక్కడ మనకి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ మూత పెట్టి కుక్ చేస్తే కనుక ఉల్లిపాయలు త్వరగా ఉడికిపోతాయండి. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఉల్లిపాయలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినాయి అనమాట. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న మటన్ కీమాని అయితే వేసుకొని ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 లేదా 3 నిమిషాల వరకు మటన్ కీమాని అయితే ఉడకనివ్వాలండి. మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనివ్వండి. ఇక్కడ mutton keema ఉడకడానికి మనకి కొంచెం టైమే పడుతుంది. చికెన్ కన్నా కూడా కీమా ఎప్పుడైనా అంటే mutton keema ఉడకడానికి ఇంకొంచెం టైం అనేది ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మనం ఇక్కడ అరకిలో కీమా అయితే యాడ్ చేసాం కదా, అరకిలో కీమాకి అరకిలో వంకాయలు అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ పొడవు వంకాయలు తీసుకున్నాను. పొడవు వంకాయలు అయితేనే మంచి టేస్ట్ ఉంటాయి. శుభ్రంగా వాటర్ పోసుకొని అందులో ఉప్పు వేసుకొని వంకాయ ముక్కలు కడిగైతే వాటర్లో వేసుకోవాలి. ఉప్పు కలిపిన వాటర్లో వంకాయ ముక్కలు కట్ చేసుకొని ఆ వాటర్లోంచి మనం తీసి ఇక్కడ కర్రీలోకి అయితే వేసుకోవాలండి. అప్పుడు మనకి వంకాయలు అనేవి చేదుగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వంకాయలు వేసుకున్నాం కదా, మొత్తం అంతా మిక్స్ అయిపోయేలా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఒక నిమిషం పాటు అయితే కలుపుతూ ఫ్రై చేసుకుంటూ వంకాయలను అయితే ఉడకనివ్వాలన్నమాట. ఇక్కడ మనకి వంకాయలు ఉడికిన తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుందండి. చేంజ్ అయిన తర్వాత మనం మసాలాలన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అయితే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు రోట్లో రుబ్బింది వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి కర్రీకి. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలి. కారం అనేది 3 టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా కారం అనేది మన ఇష్టం అండి, మనకి నచ్చినట్టుగా అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. మనం ఇక్కడ మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ విధంగా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఆ తర్వాత మీడియం సైజులో ఉన్న టమాటాలు 2 తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలండి. ఇక్కడ టమాటాలు వేసుకున్నాం కదా, టమాటాలు అయితే 2 నిమిషాల వరకు అయితే మగ్గనివ్వాలండి. ఆ 2 నిమిషాల తర్వాత టమాటాలు పర్ఫెక్ట్గా మగ్గిపోయిన తర్వాత మనమైతే ఇంకొక 2 నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడకనివ్వాలన్నమాట. అయితే ఈ కర్రీలోకి మనము వాటర్ అనేది ఏమాత్రం యాడ్ చేయకూడదండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయకుండా కర్రీని అయితే ప్రిపేర్ చేయండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఎప్పుడైనా కూడా ఏ కర్రీ అయినా కూడా మంటను లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచి కుక్ చేస్తే మంచి టేస్టీగా ఉంటుంది, చూడ్డానికి కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. ఇక్కడ మనకి కర్రీ నుంచి ఆయిల్ అయితే సపరేట్ అయిపోయి చూడ్డానికి చాలా కలర్ఫుల్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఫైనల్గా అయితే కొత్తిమీర పుదీనా వేసుకోండి. స్టార్టింగ్లో మనము mutton keema వేసుకున్నప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం, తర్వాత వేసుకోలేదు కాబట్టి ఉప్పు అనేది టేస్ట్ చేసుకొని ఒకసారి ఉప్పు సరిపోలేదు అనుకుంటే యాడ్ చేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా వంకాయ కీమా కర్రీ ఎలా చేయాలో చూసారు కదా. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చేపల పులుసు అనమాట. ఈ చేపల పులుసు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? చేపల పులుసు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. నేను చెప్పినట్టుగా చేపల పులుసు అయితే ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కేజీన్నర చేపలు అయితే తీసుకున్నానండి. చేపలు ఎప్పుడైనా సరే వాటర్ ఉప్పు వేసి అలానే ఉప్పు పసుపు కూడా వేసుకొని చేప ముక్కలు వేసుకొని చక్కగా క్లీన్ చేసుకోవాలండి. చేపల్లో నీసువాసన అనేది పోతుంది. చేపల నుంచి వాటర్ అనేది పిండేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. చేపల్లోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. అలానే ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకోవాలి. అలానే మసాలా పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే కారం అయితే 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఉప్పు అనేది కర్రీకి తగినంతగా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని పసుపు కూడా అర టేబుల్ స్పూన్ అయితే వేసుకొని ఈ ఆయిల్లోనే మసాలాలన్నీ కూడా మనము కలిపేసుకొని చేప ముక్కలకి పట్టేలాగా చక్కగా చేప ముక్కలకి అప్లై చేసేయాలన్నమాట. ఇక్కడ మనకి చేప ముక్కలకి పట్టేలాగా మనము మసాలా అంతా పట్టించినాక చేపలకి ఒక అరగంట లేదా గంట పాటు చేపలని అయితే అలా పక్కన పెట్టేసేయాలి. ఇలా చేయడం వల్ల చేప ముక్కలకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా కూడా చక్కగా చేప ముక్కల లోపల వరకు పట్టి మంచి టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద 4 లేదా 5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. చేపల పులుసుకి ఎప్పుడైనా కూడా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ అనేది కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ మెంతులు అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్న టైంలోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి అని మనం అనుకున్న తర్వాత ముందుగా మనము మసాలాలన్నీ పట్టించి పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా కలుపుతున్నానో అలా టర్న్ చేసుకోండి, లైట్గా టర్న్ చేయండి. మరీ ఎక్కువగా కదిపితే చేప ముక్కలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఒక నిమిషం పాటు చేపలను అయితే చక్కగా కుక్ చేసుకొని ఆ తర్వాత చింతరసం అయితే యాడ్ చేసుకోవాలండి. చేపలు ఎప్పుడైనా కూడా మనకి ఎక్కువ టైం అయితే పట్టదండి ఉడకడానికి. 2-3 మినిట్స్లోనే చేపలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి అనమాట.
ఎంత గ్రేవీ కావాలి అంటే ఎంత పులుసు కావాలి అనే దాన్ని బట్టి మనం ఇక్కడ చింతరసం అయితే చూసుకొని యాడ్ చేసుకోవాలండి. మనము చింతరసం సపరేట్ చేసేటప్పుడు కూడా తిగ్గా కాకుండా అలానే మరీ పలుసగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకొని కర్రీలోకి అయితే చింతరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము చింతరసం యాడ్ చేసిన తర్వాత ఉప్పు అనేది వేసుకోవాలండి. చింతరసం పోసిన తర్వాత మనకి ఎప్పుడైనా కూడా ఉప్పు అనేది ఎక్కువ పడుతుంది. అంటే చింతపండులోని పులుపు వల్ల ఉప్పు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. అంటే హై ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఒక 2 నిమిషాలు, అలానే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఇంకొక 2 నిమిషాలు ఉడకనిచ్చి ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయండి. చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా ఒకటి గమనించినట్లయితే ఈ చేపల పులుసు అనేది ఎప్పుడైనా కూడా మనము చేపల పులుసు చేసుకున్న రోజు కంటే కూడా మరుసటి రోజు అయితే రుచి మాత్రం చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కర్రీ వచ్చేసి ప్రతి ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ కర్రీకే ఇస్తాము. మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. అదేనండి chicken curry చేయబోతున్నాం ఇప్పుడైతే మనం. ఎప్పుడు చేసేలాగా సింపుల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కొబ్బరి మసాలా వేసి చేయబోతున్నాం అనమాట ఈ రెసిపీని. నాకు తెలిసి 1,00,000 మందిలో 99,000 మందికి chicken curry అంటే డెఫినెట్గా ఇష్టం ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని, జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయలు కాస్త ఎక్కువే వేసుకోవాలండి. ముందే చెప్తున్నా, ఉల్లిపాయలు డెఫినెట్గా ఎక్కువ ఉండాలి. అప్పుడే కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది, రుచి కూడా బాగుంటుంది. ఇక్కడ మనము 7 లేదా 8 ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్న టైంలోనే కరివేపాకు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని, ఉల్లిపాయలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకున్న చికెన్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ 1 kg chicken అయితే తీసుకున్నాను. ఎప్పుడు చెప్తూనే ఉంటాను నేను, చికెన్ వేసిన తర్వాత ఉప్పు అనేది వేయాలి. చికెన్ అనే కాదు, ఏ నాన్ వెజ్ రెసిపీకైనా కూడా కాస్త ఉప్పు అనేది యాడ్ చేసుకొని ఉడికించుకుంటే పీసెస్ అనేవి మంచి టేస్టీగా కుదురుతాయండి. చప్పగా ఉండకుండా రుచి బాగుంటుందన్నమాట. ఇప్పుడు చికెన్ ఒక 70% ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత చికెన్ నుంచి ఈ విధంగా వాటర్ అనేవి సపరేట్ అవుతూ ఉంటాయి. ఇలాంటి టైంలో పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని, ఇక్కడ నేను 2-3 టమాటాలు తీసుకున్నాను. 3 తీసుకున్నాను పర్ఫెక్ట్గా. ఎక్కువ వద్దు అనుకుంటే 2 తీసుకోండి. కానీ కారం వచ్చేసి 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేదు మేము కొంచెం తక్కువగానే తింటామనుకుంటే తక్కువ తీసుకోండి. ఇప్పుడు టమాటాలు అన్నీ మగ్గిపోయి మనం వేసుకున్న కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఉప్పు అంతా మిక్స్ అయిపోయి పర్ఫెక్ట్గా టమాటాలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలండి.
ఇక్కడ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి, లేదంటే హై ఫ్లేమ్లో పెట్టి ఉంచినా పర్వాలేదు, ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే వాటర్ యాడ్ చేయకుండానే మంచి కర్రీ అయితే వచ్చింది. ఇక్కడ 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మంటను హై ఫ్లేమ్లోనే ఉంచండి, లో ఫ్లేమ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఆ తర్వాత కొబ్బరి మసాలా యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో నేను అంతకుముందు నాన్ వెజ్ రెసిపీస్ అంటే చికెన్ మటన్ చేసినప్పుడు ఆ వీడియోస్లో ఉంటుంది. సేమ్ యాజ్ it ఈస్గా అదే కొలతలతో ప్రిపేర్ చేయండి. కాల్చిన ఎండు కొబ్బరి, అలానే 5-6 లవంగాలు, అలానే 4-5 యాలకులు, చిన్న అల్లం ముక్క, అలానే 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ పొడినంతా కూడా కర్రీలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మనం కొబ్బరి మసాలా పొడి వేసుకున్న తర్వాత టేస్టే కాదండి, కర్రీ కూడా చిక్కబడుతూ ఉంటుంది. మనము ముందు మసాలా పౌడర్ అయితే వేయలేదు కాబట్టి చివరిగా మసాలా పొడి అయితే వేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు బాగా ఉడకనివ్వాలన్నమాట. ఫైనల్గా కర్రీ దగ్గర పడింది, ఈ కన్సిస్టెన్సీ చాలు గ్రేవీ అనేది మనం అనుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వాలన్నమాట కర్రీని. అప్పుడు మనకి కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి కర్రీ కూడా చూడడానికి కలర్ అనేది చేంజ్ అయ్యి కలర్ఫుల్గా కర్రీ అయితే ప్రిపేర్ అవుతుందన్నమాట. ఇక్కడ వీడియోలో మీరు గమనిస్తున్నట్లయితే ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయి గ్రేవీ లాగా కర్రీ చక్కగా ప్రిపేర్ అవుతుంది. రోటీస్లోకైనా రైస్లోకైనా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా chicken curry చూసాం కదా. నెక్స్ట్ రెసిపీ ఏంటి అంటే ఎగ్ కర్రీ అనమాట. ఎగ్ కర్రీ అంటే నార్మల్ ఎగ్ కర్రీ కాదండి. ఎగ్ కర్రీలో 2 ఆకుకూరలను కలిపి ఆరోగ్యకరంగా మనం ఇక్కడ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. నాకు తెలిసి ఈ రెసిపీ మీరు ఎప్పుడు చేసి ఉండరు, చేసి ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ కోసం మెయిన్ ఇంగ్రీడియంట్స్గా ఉడికించిన ఎగ్స్ అయితే తీసుకోవాలి. అలానే గోంగూర చుక్కకూర తీసుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత 2 లేదా 3 ఉల్లిపాయలను తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. అలానే ఒక పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకి ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న ఆకుకూర వేసుకోవాలి. ఆకుకూర ఎప్పుడైనా కూడా డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి 2-3 సార్లు శుభ్రంగా ఆకుకూరలు ఏవైనా కూడా శుభ్రంగా కడిగిన తర్వాత తీసుకోవాలండి. 2-3 సార్లు కడగాలి, డస్ట్ చాలా వస్తుందన్నమాట. ఏమేమి ఆకుకూర తీసుకోవాలో చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఇక్కడ నేను గోంగూర చుక్కకూర తీసుకున్నాను. గోంగూర ఎంత తీసుకుంటామో చుక్కకూర కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి.
ఇక్కడ మనము గోంగూర చుక్కకూర కలిపేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చక్కగా గోంగూర చుక్కకూర అనేది మెల్ట్ అయిపోవాలన్నమాట. ఇక్కడ మనకి ఆకుకూర మెల్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి, త్వరగానే మెల్ట్ అయిపోతుంది. ఇక్కడ మనం ఆకుకూర పర్ఫెక్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని అర టేబుల్ స్పూన్ లేదా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా కూడా ఫ్రెష్ తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అలానే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసాం కదా, కారం వేసుకోవాలి. కారం అనేది 3 టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మనం చేసేది నాన్ వెజ్ కర్రీయే కాబట్టి కారం అనేది ఎక్కువే పడుతుంది. అలానే గోంగూర చుక్కకూర కొంచెం పులపులగా ఉంటాయి కాబట్టి కారం అనేది ఎక్కువ యాడ్ అవుతుందన్నమాట. లేదు మాకు కర్రీ కొంచెం స్పైసీగా ఉండాలి అనుకుంటే అర టేబుల్ స్పూన్ లేదంటే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవచ్చు. బాబోయ్ ఇంత కారం మేము తినలేము అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి, పర్వాలేదు. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు మనము మసాలాలన్నీ యాడ్ చేసాం కదా, ఆ తర్వాత ఒక 2 టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టి ఉడికించాలి. ఇక్కడ మనకి టమాటాలు కాస్త మగ్గిపోయాయి. ఇలాంటి టైంలో పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మసాలా పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా అడుగంటకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి కలుపుతూ ఉండాలి. ఇక్కడ మనకి ఆకుకూరలు వేసాం కాబట్టి మంటను హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కనుక అడుగంటే అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ ఉడికించిన గుడ్లు ఒక 8 తీసుకుంటున్నానండి. ఎగ్స్ అనేది మీ ఇష్టం, మీరు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఎగ్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టాను. ఆ తర్వాత మూత తీసి ఈ విధంగా ఒక్కొక్క ఎగ్ టర్న్ చేసుకుంటూ చక్కగా మనం వేసుకున్న మసాలాలు అలానే ఆకుకూర అంతా కూడా ఆ ఫ్లేవర్ అంతా కూడా ఎగ్స్కి పట్టేలాగా మనం కలుపుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడకనిచ్చారంటే ఎంతో ఎంతో టేస్టీగా యమ్మీగా 2 ఆకుకూరలతో చేసిన ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకైనా రైస్లోకైనా పూరీలోకైతే ఇంకా అద్దరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవడమేనండి. వీడియో కొంచెం లెంతే ఉంది, కాకపోతే మీకు 4 రకాల రెసిపీస్ నేను ఒకే వీడియోలో చూపించాలని ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.